హ్మ్.
రీసెంట్‌గా ఒక వరల్డ్ ఫేమస్ మ్యూజియం లూర్ మ్యూజియంలో రాబరీ జరిగింది. నాలుగు నిమిషాల్లో ఆళ్ళు ఒక ట్రక్ లాంటిది తెచ్చుకుని ల్యాడర్ ఏసుకొని పైకెక్కి పవర్ టూల్స్ తోటి ఆ విండో గ్లాస్ అది బ్రేక్ చేసి లోపలికెళ్ళిపోయి ఒక కిరీటాన్ని, వజ్రాల హారాన్ని ఎత్తుకుపోయారు సెవెన్ మినిట్స్‌లో.
హ్మ్. మ్యూజియం పైకి ఆ! హ్మ్. ఆ! వితిన్ సెవెన్ మినిట్స్ అంటే ఇది వాళ్ళు ఏఐతోనే చేశారని న నమ్మొచ్చా?
ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, కలిసికట్టుగా అంత పెద్ద మ్యూజియంలో అంత సెక్యూరిటీ ఉన్న దాంట్లో ఎళ్లి అలా చేయగలిగితే within span of seven minutes just imagine అసలు AI అంటే ఏంటన్నది తెలియాలి మనకి.
ఆ!
మానవుడు తెలివితేటలు ఎక్కడైతే అవసరమవుతాయో వాటిని మనిషి లేకుండా మిషన్స్ చేత వేరే వాటి చేత చేయడానికి వచ్చిన టెక్నాలజీ ఇది.
అవును.
ఓకే. Artificial intelligence అంటే అయితే నీకు పలానా ఆమెతో అఫైర్ ఉంది కదా, నువ్వు కానీ నన్ను షట్ డౌన్ చేస్తే నీ అఫైర్ బయట పెట్టేస్తాను చూసుకో అని చెప్పి అన్నది. ఇది ఒకసారి కాదు, ఇలాగా డిఫరెంట్ టైమ్స్ టెస్ట్ చేసినప్పుడు తొంభై ఆరు సార్లు నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి చూసింది అది. ప్రజెంట్ superintelligence మీద ప్రయోగాలు జరుగుతున్నాయి.
మంచిగైతే పర్లేదు.
ఆ!
చెడుగా అయితేనే దారుణాలు ఎదుర్కో ఎదుర్కోవాల్సొస్తుంది.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ మంచా చెడా అన్నది దానికి ఎలా తెలుస్తుంది?